Breaking చూస్తున్నాం. ఇవాళ సీఎం చంద్రబాబును తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలవనున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న కృష్ణా, గోదావరి నీటి వాటాల పంపకాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. విభజన సమస్యల పరిష్కారానికి ఇరు రాష్ట్రాల మంత్రులు, అధికారులు తరచూ భేటీ కావాలని నిర్ణయించారు. గతంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ సమయంలో తీసుకున్న నిర్ణయం మేరకు చర్చలు జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇవాళ సీఎం చంద్రబాబును తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలవనున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న కృష్ణా, గోదావరి నీటి వాటాల పంపకాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చూస్తున్నాం ఈరోజు తెలంగాణ మంత్రి సీఎం చంద్రబాబుతో భేటీ కాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ భేటీలో ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంది? ఏ సమయానికి వీరు చర్చలు కొనసాగే అవకాశం ఉంది?
వంశీ, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వరదల కారణంగా గత 11 రోజులుగా కలెక్టర్ కార్యాలయంలోనూ అలాగే వరద ముంపు ప్రాంతాల్లోనే పూర్తిగా ఉండిపోయిన పరిస్థితి. ఈ రోజు ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ కు వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయవాడలో ఒక కార్యక్రమానికి ఎన్ఎస్సి కళ్యాణ మండపంలో ఆయన ఒక కార్యక్రమానికి హాజరయ్యేందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు సీఎం చంద్రబాబుతో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి కృష్ణా గోదావరి నీటి పంపకాల పైన చర్చలు జరిగే అవకాశం ఏదైతే గతంలో ముఖ్యమంత్రులు ఇద్దరు అటు రేవంత్ రెడ్డి, సీఎం చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా భేటీ అయిన సందర్భంగా రాష్ట్రాలకు సంబంధించినటువంటి నీటి విషయంలో ఏవైతే కొన్ని చర్చలు, వాటాలు పంపకాలు జరగాల్సి ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటి నుంచి తరచూ కూడా అధికారులు, మంత్రులు భేటీ అవ్వాలి అని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే ఈ రోజు నీటిపారుదల శాఖ మంత్రి విజయవాడ రాక సందర్భంగా మర్యాదపూర్వక భేటీతో పాటుగా రాష్ట్రానికి ఇరు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఏవైతే విభజన అంశాల్లో ఉన్నాయో ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాని అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి సీఎం చంద్రబాబు నాయుడు ఇద్దరు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయితే ప్రారంభమవుతుంది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏవైతే భేటీ సమయంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల పైన కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది.
Right, thank you Kanthi.